నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టయితే వారు కూడా ఎంతో కొంత విషయాన్ని సేకరించుకుంటారు. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తద్వారా తదుపరి వీడియోలు అందుబాటులో ఉంటాయి. గత వీడియోలో మనం ప్రభుత్వ రంగ ఉద్యోగము, అలాగే ప్రభుత్వంలో ఉద్యోగం సాధించడానికి ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి, ఎలాంటి జాతకులకి అది వచ్చే అవకాశం ఉంటుంది, వారు ప్రయత్నం చేయవచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో ముఖ్యంగా దశమాధిపతి ఎవరు అవుతారు, ఆ గ్రహం వల్ల మనకి ఎటువంటి ఉద్యోగం అనేది వచ్చే అవకాశం ఉంటుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం ఇక్కడ తీసుకున్నట్టయితే మనకి 12 లగ్నాలు, 12 రాసులు కాబట్టి ఒక్కొక్క లగ్నానికి వచ్చేటప్పటికి దశమాధిపతి మారుతూ ఉంటారు. మేషానికి తీసుకున్నట్టయితే మకరం అవుతుంది, వృషభానికి కుంభం అవుతుంది, మిథునానికి మీనం అవుతుంది. సో ఈ రకంగా మారుతూ ఉంటాయి. చిట్ట చివరిదైన మీనానికి వచ్చేటప్పటికి ధనస్సు అవుతూ ఉంటుంది. కాబట్టి వారి వారి దాన్ని బట్టి ఆ గ్రహానికి రెండు రెండు ఆధిపత్యాలు వచ్చాయి కాబట్టి రవికి చంద్రుడికి ఒక్కొక్కటి, మిగతా వాటికి రెండు రెండు ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి మనకి మారుతూ ఉంటుంది. కాబట్టి మనం సప్తగ్రహాలకి తెలుసుకున్నట్టయితే ఇక్కడ ఒక ఇంత తెలుస్తుంది. అలాగే రాహుకేతువుల నిర్ణయం అనేది వారు ఉన్న రాశ్యాధిపతిని బట్టి మనకి నిర్ణయం చేయబడుతుంది. అలాగే వారు ఉన్న నక్షత్రాన్ని బట్టి కూడా అది మనకి నిర్ధారణ చేయబడుతుంది. వారు ఉన్న గ్రహాన్ని ఏ గ్రహంతో కలిసి ఉన్నారు అనే దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే దశమ భావం, ఆ భావంలో మనకి రవి వలన ఏ వృత్తి కలుగుతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంటే దశమ భావంలో మనకి 10వ స్థానం దశమం అనేది, అక్కడ రవి ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఉద్యోగాలు అనేవి మనకి వస్తాయి అనేవి, ఎక్కువగా రాజకీయ పదవుల్లో వీరు ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి వీరు చేస్తూ ఉంటారు. అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి ఉద్యోగాలు అనేవి ఎక్కువగా చేస్తారు. అంటే డెమాన్స్ట్రేషన్ వీరి కింద కొన్ని వందల వేల మంది అనేది పనిచేస్తూ ఉంటారు. ఒక్క అధికారంతో ఒక్క మాటతో వీరు మొత్తం ప్రభుత్వాన్ని అంతా కూడా నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారు మళ్ళీ ఆ స్థాయి బట్టి, ఆ రవి ఉన్న బలాన్ని బట్టి ఇక్కడ వీరికి మళ్ళీ మారుతూ ఉంటుంది. కొంతమంది బంగారం పని కూడా చేసేవారికి కూడా రవి కారకత్వం వహిస్తూ ఉంటారు. అలాగే గుమాస్తాలు, అలాగే ద్రవ్యముద్రణ, ద్రవ్యం కూడా మనం ముద్రిస్తూ ఉంటాము, వాటికి కూడా వీరు ఉంటూ ఉంటారు. అలాగే వైద్యము, వైద్యానికి కూడా ఇక్కడ రవి, కుజుడు, కేతువు కాంబినేషన్ అనేది మనకి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం ఏ వృత్తి అయినా తీసుకోనివ్వండి, అది ఇంజనీరింగా, మెడికలా, డాక్టరా, లేకపోతే వైద్య రంగంలో లేకపోతే లెక్చరర్ టీచింగ్ రంగంలో ఉన్నారా, సో ఆ గ్రహము అలాగే దశమాధిపతి కాంబినేషన్స్ వల్ల 2-3 గ్రహాల కారకత్వాల వల్ల మనకి ఇవి వస్తూ ఉంటాయి. అలాగే ఇత్తడి, రాగి, సీసము ఇలాంటి లోహాలకు సంబంధించిన పనులు అవి చేస్తూ ఉంటారు, లేదా అలాంటి వ్యాపారాలు అనేవి చేస్తూ ఉంటారు. చాలామంది చూడండి మనకి పూజా సామాగ్రి ఇవి పెట్టుకుని ఉంటూ ఉంటారు. వీటికి ఇక్కడ మనకి గురువు కారకత్వము, బుధుడు కారకత్వము, ఈ రవి కారకత్వము కూడా వారికి కలిసి వస్తుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే పరిపాలనా శాఖలు ఎక్కువగా కూడా గవర్నమెంట్ రిలేటెడ్గా ఎక్కువగా ఏంటంటే మనకి ప్రస్తుతం ఇదివరకు రాజులు, రాజ్యాలు వీరికి మనం చెప్పేవాళ్ళం. రాజు ఏంటంటే నవగ్రహాల్లో రవి రాజు లాంటి వాడు కాబట్టి ఇదివరకు రాజ్యాలు ఉన్నప్పుడు ఆయన ఏది శాసనం చేస్తే అధికారం ఏదైతే ఉందో అది అందరూ కూడా కింద వారు పాటించేవారు. మంత్రులు కానివ్వండి, సైన్యాధిపతులు కానివ్వండి, మంత్రిత్వం అంటే గురువు అంతా కూడా, సైన్యాధిపతులు వీళ్ళు అంటే కుజుడు మళ్ళీ. సో వీరి ద్వారా కిందకి లైన్ వెళ్తుంది. ప్రజలు కింద ఇంకా పరిపాలనా శాఖ వారి కింద పనిచేసేవాళ్ళు, కార్మికులు, వీరంతా కూడా శని కారకత్వం వహిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా ఆర్డర్స్ అనేవి డిప్లాయ్ అయ్యేవి. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి రవే హయ్యెస్ట్ పొజిషన్, మనకంతా కూడా చేసేది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లే చేస్తూ ఉంటారు. అలాగే మనకి ముఖ్యంగా తీసుకుంది మనకి గవర్నమెంట్లో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు చేయటం అనేది మనకి ఏదైనా సరే ఒక శాసనం చేయటం అనేది ఇప్పుడు పార్లమెంట్లో, అసెంబ్లీల్లో జరుగుతూ ఉన్నది. కాబట్టి దాన్ని కింద స్థాయిలో తీసుకొచ్చి అధికారులు మనకి ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి గవర్నమెంట్ రిలేటెడ్ అన్ని వృత్తులు సంబంధించి ఉన్నవి ఎక్కువగా కూడా మనకి రవికి సంబంధించినవి అని మనం చెప్పవచ్చు. అలాగే చంద్రునికి సంబంధించిన వృత్తులు చూసుకున్నట్టయితే వ్యవసాయము ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వైద్య సంబంధమైన పనులు, అంటే వైద్యానికి సంబంధించిన కొన్ని కొన్ని ఉంటాయి, ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఉంటూ ఉంటాయి, వాటికి అమ్మటము ఇలాంటివన్నీ కూడా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అలాగే నీటి మీద వర్తకం అనేది చేస్తూ ఉంటారు, నీటి వ్యాపారాలు చేస్తూ ఉంటారు, పాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనకి తీసుకోవచ్చు. అలాగే మధుర పానీయాలు వీటిని కూడా మనము తీసుకోవచ్చు. అంటే ఇక్కడ కూల్ డ్రింక్స్, అలాగే ఇప్పుడు ఉన్న మద్యము ప్రస్తుత కాలంలో వీటిని కూడా మనము తీసుకోవచ్చు. అలాగే విశ్రాంతి గృహాలు, భోజనశాలలు, హోటల్స్ ఎక్కువగా నడుపుతూ ఉంటారు. ఇదివరకు కాలంలో పూటకూళ్ళు అని చెప్పని ఉండేవి. ఇప్పుడు మనకి రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, స్టే చేయటానికి కానివ్వండి, రెస్టారెంట్స్, ఇవన్నీ కూడా మనకి విశ్రాంతి గృహాలు, ఇవన్నీ కూడా మనకి చెప్పుకోవచ్చు చంద్రుని వర్గం. అలాగే మార్గ మధ్యంలో ఏవైనా మనకి తినుబండారాలు అవి ఇవి కూడా కొన్ని అమ్ముతూ ఉంటారు. అటువంటి వాటికి కూడా చంద్రుడే కారకత్వం వహిస్తాడు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే కుజుడి వల్ల మనకి ఎటువంటి ఉద్యోగాలు, వృత్తులు కలుగుతాయి. ఫలానా పని నువ్వు చేసుకోవచ్చు నాయన, అది చేసుకుంటే నీకు ఇబ్బందిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు చూసి. కుజుని వల్ల మనకి ఎటువంటి వృత్తులు, ఉద్యోగాల్లో ఉంటారు అంటే ఎక్కువగా మిలిటరీ, రక్షణ శాఖ, పోలీసులు, అది గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఆ ఉన్న స్థాయిని బట్టి రవిగ్రహము, కుజగ్రహము అనుకూలాన్ని బట్టి మనము చెప్పవచ్చు. అలాగే ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రిక్స్ వర్కులు చేస్తూ ఉంటారు. ఎక్కువగా కరెంటుకి సంబంధించిన వృత్తులు చేస్తూ ఉంటారు. వీరికి కూడా కుజుడు కారకత్వం అనేది ఎక్కువ ఇస్తూ ఉంటారు. అలాగే జైళ్ళ శాఖ నిర్వహిస్తూ ఉంటారు, వారికి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే కర్మాగారాలు, ఎటువంటి మిషనరీ తయారు చేసేవాడి మనం తీసుకున్నా సరే అటువంటి వాటికి కూడా ఈ కుజుడే కారకత్వం అనేది వహిస్తూ ఉంటాడు. అలాగే అగ్నికి సంబంధించినవి కూడా మనం ఇక్కడ చెప్పవచ్చు. మీరు తీసుకున్నట్టయితే కొంతమంది ఫాస్ట్ ఫుడ్ రంగంలో కూడా ఇప్పుడు కొత్తగా వచ్చి దాంట్లో ఉంటారు. హోటల్స్ రన్ చేస్తూ ఉంటారు కొంతమంది. వారికి అక్కడ శుక్రుడు ఒకంత కుజుడు కాంబినేషన్ అనేది రావటం వల్లే వారు అటు సైడ్ వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా కుజుడి కారకత్వం వల్ల వీరు వ్యవసాయాన్ని చేస్తూ ఉంటారు. భూమికి సంబంధించిన వృత్తులు అంటే కొనటం, అమ్మటం, ఇవాళ మాటలో చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని వీరు వారి వృత్తిగా తీసుకుని దాంట్లోకి ముందుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఒక 15-20 సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఎప్పుడైతే బూమింగ్లోకి వచ్చిందో ప్రతి ఒక్కరూ కూడా రియల్ ఎస్టేటే. వారి నోట్లో నుంచి వచ్చిందంటే అక్కడ భూమి ఉంది, ఇక్కడ భూమి ఉంది, దీనికి అంటే ఇద్దరు మనుషులు కలిసి మాట్లాడుకుంటున్నారు అంటే ఒక భూమి గురించే మాట్లాడుకునేవాళ్ళు, అలా ఉండేది. కాబట్టి ఇలాంటి వారు అన్నీ కూడా చూసుకోవటము, వీటన్నిటికీ కూడా జంతువుల్ని అటు ఇటు మేనేజ్ చేయటము, అంటే పెంచటము, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ కళేబరాలకు సంబంధించిన జారవేస్తూ ఉంటారు. ఇలాంటి వృత్తులు కూడా వీరికి కుజుని వల్ల ప్రాప్తిస్తాయి అని మనం చెప్పవచ్చు. అలాగే బుధుని వల్ల ఎలాంటివి మనకి వర్తిస్తాయి, లేదా ఎటువంటి మనము ఉద్యోగాలు, వృత్తుల్ని ఎంచుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది అంటే స్టేషనరీకి సంబంధించినవి, పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి ఎక్కువగా రాసేవి మనకి అలాంటి వ్యాపారం చేసుకున్నట్టయితే పుస్తకాలు, ముఖ్యంగా స్టేషనరీ మనం కొంతమంది అమ్ముతూ ఉంటారు, వారు ఎప్పటి నుంచో వంశపారపర్యంగా కూడా ఉంటూ ఉంటారు. అలాంటివి చేసుకున్నట్టయితే మంచిది. అలాగే బట్టల వ్యాపారాలు, ఇక్కడ కూడా బుధుడు శుక్రుడు రెండో కాంబినేషన్ అనేది వస్తూ ఉంటాయి. మనం ఒక్క గ్రహం వల్ల మనం నిర్ధారించి చెప్పలేమండి. అక్కడ ఉన్న గ్రహము అలాగే దశమాధిపతి, మరి వీరు ఏ నక్షత్రంలో ఉన్నారు, వీటిని అన్నీ అనుసంధానం చేసుకుంటూ మనం చెప్పవలసి ఉంటుంది. అలాగే కోర్టుల్లో జడ్జిలుగా ఉంటారు, న్యాయశాఖలో పనిచేస్తూ ఉంటారు. వీరికి మళ్ళీ బుధుడు గురువు రెండు ఇద్దరి కాంబినేషన్స్ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే పుస్తకాలు ఎక్కువగా రాస్తుంటారు, గ్రంథాలు ఎక్కువగా రాస్తూ ఉంటారు, పాటలు సినీ కవులుగా ఉంటూ ఉంటారు. అలాగే ప్రవచనకర్తలుగా కూడా ఉంటూ ఉంటారు. ఈ బుద్ధి ప్రచోదం కాకపోతే వారు చెప్పలేరు కాబట్టి వీటన్నిటికీ కూడా అవసరం పడుతుంది. అలాగే కొంతమంది జ్యోతిష్య రంగంలో ఉంటారు. బుధుడే ముఖ్యమైన కారకత్వం వహించేది కాబట్టి ఈ బుధుడు పంచమాధిపతి కనెక్షన్ వచ్చినప్పుడు వారు జ్యోతిష్య రంగంలో కూడా అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. మనం కొంతమంది పేర్లు వింటూ ఉంటాం, ఒక నలుగురు ఐదుగురు 10 మంది పెద్ద పెద్ద వారి పేర్లు మనం వింటూ ఉంటాం. కాబట్టి అటువంటి వారికి అవి ఉంటాయి. అలాగే ముద్రణ అంటే మనం ప్రింటింగ్ ప్రెస్సుల్లో కూడా పనిచేస్తూ ఉంటారు, లేదా అటువంటి సంస్థల్ని నెలకొల్పుతూ ఉంటారు. వారికి కూడా ఇక్కడ బుధుడు అనేది కారకత్వం అనేది వస్తూ ఉంటుంది. కొంతమంది జంతువుల్ని కూడా పెంచుతూ ఉంటారు, రెడ్ క్రాస్ వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళు కొన్ని సంస్థలు. సో కాబట్టి ఇక్కడ వీరికి కూడా బుధుడి వల్లే ఇది ఎక్కువ కారకత్వం అనేది వస్తుంది. తర్వాత గురువు వల్ల మనం ఎటువంటి వృత్తులు, ఎటువంటి ఉద్యోగాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటే ఎక్కువగా ఇక్కడ కూడా మనం ఇందాక అనుకున్నట్టు న్యాయ శాఖలు వీరికి కూడా కనెక్షన్ అనేది వస్తుంది. విద్యాలయాల్లో ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు, టీచర్స్ ప్రొఫెషన్ అనేది ఎంచుకుంటారు. అలాగే మనకి యూనివర్సిటీలో ఇప్పుడు చూస్తుంటే ప్రొఫెసర్స్గా ఎక్కువగా రాణిస్తారు. గురువు కేతువు కాంబినేషన్ ఉన్నప్పుడు వీళ్ళు రీసెర్చ్ రంగంలో కూడా వెళ్ళి పిహెచ్డి స్థాయికి కూడా వీరు చేరుకుంటారు. కాబట్టి కళాశాల ఉపాధ్యాయ, అలాగే దేవాలయాల్లో కూడా పనిచేస్తూ ఉంటారు. మనకి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నది, వారికి అక్కడ గురువు కేతువు కాంబినేషన్ రావటం, గురువు వల్ల అక్కడ ఆ రంగంలోకి వెళ్తూ ఉంటారు. వాటికి సంబంధించిన మత సంబంధిత, వేదాంత సంబంధిత, శాస్త్ర పాండిత్యము సంబంధిత, కొంతమంది వంశపారంపర్యంగా కూడా తాత తండ్రి కొడుకు ఇట్లా అంతా వేదాధ్యయనం చేయటము, ఆ రంగాల్లో ఉండము, జ్యోతిష్య రంగంలోకి ఇక్కడ గురువు వల్ల కూడా మనకి అబ్బుతుంది. కాకపోతే గురువు వల్ల అంత పెద్దగా వీరు ధన సంపాదన వైపు ఎక్కువ మొగ్గు చూపించరు. కాబట్టి గురువు వల్ల ఆధ్యాత్మికపరమైన జ్యోతిష్యం అనేది వీరికి వస్తుంది. బుధుడి వల్ల చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ధనంతో కూడిన జ్యోతిష్యం అనేది బుధుడు ఇస్తుంటాడు. అదే శుక్రుడు మనం తీసుకున్నట్టయితే శుక్రుడు కూడా కారకత్వం వహిస్తాడు. ఈయన ధనంతో పాటుగా కూడా సోషల్ అంటే సొసైటీలో విపరీతమైన పేరు ప్రతిష్టలు ప్రఖ్యాతులు అనేవి తీసుకుని వచ్చి భోగభాగ్యాలు అనేవి ఇచ్చేవాడు శుక్రుడు. కాబట్టి ఇక్కడ మనకి ఈ రాజకీయ పదవులు కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వస్త్ర వ్యాపారాలు, అలాగే పూర్వశాస్త్ర బోధన అంటే ఇవే మనము చదువుకున్న విద్యల్ని మనం బోధించటము. అలాగే కొంతమంది చూడండి శాస్త్రాల గురించి చెబుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మతపరమైనవి, అంటే ఒక గురువు స్థానంలో ఉండి చెప్తూ ఉంటారు, ప్రవచనకర్తలు కూడా ఉంటారు. కాబట్టి వీటి వల్ల కూడా మనకి గురువు కారకత్వాలు అనేవి చెప్పవచ్చు. అలాగే శుక్రుని వల్ల మనకి ఎటువంటి వృత్తి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అని అంటే కనుక లలిత కళలు, ఎక్కువగా డ్యాన్సు, నృత్య రంగాల్లో సంగీతము అంటే మనము గాత్రం ద్వారా సంపాదించుకోవటము, అలాగే నృత్యాల ద్వారా కూడా సంపాదించుకోవటము. ఇక్కడ శుక్రుడు కారకత్వం కూడా వస్తుంది. ఎందుకంటే బ్యాంకు ఉద్యోగాలు సాధించటం అనేది ప్రతి ఒక్కరూ ఒక కలగా పెట్టుకుంటారు. ఎందువల్ల అంటే హాయిగా ఏసీలో కూర్చుని, అంటే వాళ్ళ కష్టాన్ని మనం తీసిపారేయటం కాదు, ఎంతో కష్టపడితే కానీ అక్కడికి చేరుకోలేరు అది సాధించి కాంపిటేటివ్ ఎగ్జామ్. కానీ ఒకసారి మనం అది సాధించినట్టయితే వారు జీవితాంతం సుఖపడతారు. అక్కడ జాగ్రత్తగా పని చేసుకుంటూ వెళ్ళి మనం ఎక్కడ అంటే మోసపూరితంగా కానివ్వండి, ఏదైనా అక్రమ సంపార్జన వైపు మనం వెళ్లకుండా ఉంటే హాయిగా రిటైర్డ్ అయిపోతారు. కాబట్టి అటువంటి వృత్తి ఉద్యోగాలు చేయాలని అందరూ కలగా ఉంటుంది. చక్కగా అందరూ వచ్చి సార్ సార్ అని అంటూ ఉంటారు. ఫ్యాన్ కింద ఏసీలో హాయిగా కూర్చుని వృత్తి చేసుకోవచ్చు. కాబట్టి వీరికి కూడా బ్యాంక్ రంగాలు, అలాగే లలిత కళలు, అలాగే వృత్తులు, సుగంధ ద్రవ్యాలు, ఎక్కువగా మనం ఫ్యాన్సీ ఐటమ్స్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వస్తున్న బొటిక్స్ అంటారు, బట్టల వ్యాపారం కానివ్వండి, టైలరింగ్ చేసేవారు కానివ్వండి, అలాగే బట్టల వ్యాపారాలు కొన్ని కుట్టి రెడీమేడ్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇలాంటివి స్త్రీలకు సంబంధించిన అలంకారాలు, వాటికి సంబంధించిన ఏవైనా సరే ఆభరణాలకు సంబంధించినవి ఇక్కడ మనము చెప్పవచ్చు. అలాగే కొత్తగా వచ్చే డిజైన్స్, ఇలాంటివి వృత్తులు అన్నీ కూడా మనము చూసుకోవచ్చు. సుగంధ ద్రవ్యాలు, అలాగే సెంట్ బాటిల్స్, ఇలాంటివన్నీ కూడా మనం ఏదైతే ఎక్కువగా ఆహ్లాదంగా ఫీల్ అవుతామో ఎక్కువగా కూడా అలాంటి వాటన్నిటికీ కూడా శుక్రుడే మనకి కారకత్వం అనేది వహిస్తూ ఉంటారు. చివరిగా మనకి శని భగవాను తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా కొంత రాజకీయ సంబంధం అనే పూరితమైనవి వస్తూ ఉంటాయి. కాకపోతే వీరు హయ్యెస్ట్ స్థానానికి వెళ్ళాలి అంటే అతను యోగకారకుడయ్యి ఆ మహర్దశ ఆయనకి బాగా యోగించినట్టయితే, మన నరేంద్ర మోడీ గారిని తీసుకున్నట్టయితే ఆయన ఏలినాటి శని అర్ధాష్టమ శనిలోనే 2 సార్లు PM కావటం, మూడోసారి కూడా అవటం అనేది జరిగింది. సో ఇలా ఉండటము, అలాగే మనం అనుకున్నట్టుగా మున్సిపల్కి సంబంధించిన వృత్తుల్లో ఎక్కువగా ఉంటారు. శ్మశానాల్లో చేసే వృత్తులు, గ్రామ సంబంధిత, అలాగే రాళ్ళు బొగ్గులు కొట్టుకుని అంటే కొంచెం కష్టమైన జీవితాన్ని వీరు గడుపుతూ ఉంటారు వారు చేసే వృత్తి ఉద్యోగాల వల్ల. ఇలాంటివి. అలాగే కొన్ని కొన్ని జైళ్ళల్లో శిక్షాస్మృతులు వీళ్ళు అమలుపరిచే విధంగా ఉంటారు వృత్తులు. ఆ శాఖ కూడా వీరికి వస్తుంది. గనులు, బొగ్గు గనులు, వ్యవసాయము, ఇలాంటివన్నీ కూడా వీరికి ఉంటూ ఉంటుంది అని మనం చెప్పవచ్చు.
వీళ్ళు కొన్ని ఇంద్రజాల అంటే మ్యాజిక్స్ అవి కూడా కొన్ని చేస్తూ ఉంటారు. ఇలాంటి వృత్తుల్లో కూడా వీళ్ళు ఉంటారు. అలాగే రాహుగ్రహం వల్ల ఎక్కువగా మనం చూసుకున్నట్టయితే అధునాతనమైన ఇప్పుడు ఉన్న కంప్యూటరైజ్డ్ ఇవి తీసుకోవచ్చు. అలాగే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ తీసుకోవచ్చు. ఎక్కువగా నూతన టెక్నాలజీస్ ఏవైతే వస్తూ ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనము రాహుకేతువుల వల్లే మనం తీసుకోవచ్చు. అలాగే ఆ రాహు ఉన్న రాశ్యాధిపతిని బట్టి, నక్షత్రాధిపతిని బట్టే మనము మళ్ళీ కూడా ఈ చెప్పుకున్న 7 గ్రహాలకి అనుసంధానం చేసుకుంటూ వారి వృత్తిని మనం నిర్ణయించవచ్చు. అలాగే కేతువు కూడా ఎక్కువగా ఆధ్యాత్మిక పరమైన వాటి మీదే ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. అన్నీ నాకెందుకులే అంటాం, ఎక్కువగా అన్నిటినీ త్వజించి వేయటం, త్యజించటం అన్నమాట. ఇది వద్దులే అని చెప్పని ఎక్కువ కూడా ఆయన మోక్షకారకత్వం వహిస్తారు కాబట్టి మోక్షం వైపే ఉంటారు. కాబట్టి ఆ కేతువు ఎక్కువగా దశమంలో ఉన్నట్టయితే మళ్ళీ ఇబ్బంది. ఎందుకంటే తరచూ వృత్తులు మారుతూ ఉంటారు. ఒక రకమైన వృత్తి మీద కంటిన్యూషన్ ఉండకుండా తరచూ వృత్తులు మారుతూ ఉంటారు. మార్చుకోవటము, ఒకసారి ఇదైతే 5 ఏళ్ళు అది, 4 ఏళ్ళు ఇది, 3 ఏళ్ళు ఇది, 5 ఏళ్ళు ఇది, మొత్తం ఎంత ఎక్స్పీరియన్స్ అంటే 20 ఏళ్ళు దేంటో చూసినా ఏమీ ఉండదు. సో ఈ రకమైన ఉంటాయి. రకరకాల విద్యలు నేర్చుకుంటూ ఉంటారు. అంటే ఉదరపోషణార్థం ఏదో ఒక పని చేయాలి కాబట్టి ఏదో ఒక పని మనం చేసుకుంటూ మనల్ని నమ్ముకున్న వాళ్ళని కూడా మనం బతికించాలి. కాబట్టి వృత్తి నిర్ణయం అనేది ఎంతైనా ముఖ్యము. కాబట్టి మనము ఒక దారి ఎంచుకునేటప్పుడు ఇది మనకి కరెక్టా కాదా అనేది మనము మనకి తెలిసిన వారు, అలాగే మనకి ఇంటి పురోహితులు, అలాగే జ్యోతిష్యులు ఉంటారు కాబట్టి వారిని ఒకసారి సంప్రదించి మనం ఇంటర్మీడియట్లో వేసేటప్పుడే మనం ఒకసారి నిర్ధారణ చేసుకున్నట్టయితే వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఇంటర్మీడియట్ ఒకటి చదివి, డిగ్రీ ఒకటి చదివి, మళ్ళీ పీజీ ఇంకోటి చదివి, పిహెచ్డి ఇంకో దాంట్లో చేసి ఎటూ కాకుండా అయిపోతారు. లేదా జాయిన్ అయ్యేటప్పుడే సరైన గైడెన్స్ లేకపోతే ఒక దాంట్లో రెండిట్లో వాళ్ళు అటు ఇటు వెళ్తూ ఉంటారు. సరే, మనం ఒకటి చదువుదాం అనుకుంటాం, ఇంకోటి వెళ్తుంటాం, చేస్తూ ఉంటాం. రకరకాల ఇప్పుడు చదివేదానికి చేసేదానికి కొంత పొంతన లేకుండా ఉంది. అందరూ కూడా సాఫ్ట్వేరే. మీరు ఏదైనా చదవండి, degree BA, BCom, BSc, BTech ఏదైనా చదవనివ్వండి, అందరూ సాఫ్ట్వేరే. కాబట్టి ఇలా కాకుండా వివిధ రకాలైన వృత్తులు ఉన్నాయి. ఇవాళ రేపు ఇంకో 5 ఏళ్ళు పోతే బీటెక్ అనేది ఎగ్జాస్ట్ అయిపోతుంది. ఇక మీరు ఇంజనీరింగ్ చదివి బయటకు వచ్చారు అంటే మీరు ఎందుకు పనికిరాని వారిగానే చెప్పుకోవచ్చు. మనం 70 నుంచి 90 వరకు అంతా బీఏ చేస్తే ఎలా ఉండేదో అంతా బీఏ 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 అనే ఉండేది పెద్ద గొప్పగా. ఆ తర్వాత అంతా బీకామ్ నడిచింది, ఇప్పుడు అంతా బీటెక్ నడుస్తుంది. కాబట్టి దీన్ని కొంత మార్చుకుని వివిధ రంగాల వైపు లేదా వివిధ రకాల వైపు మనం వెళ్ళినట్టయితే మనకి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుని ఈ పిల్లలకు ఏ విద్య వైపు మనం పంపిస్తే బాగుంటుంది నూతనంగా, అధునాతనంగా, అలాగే ఏ వృత్తి ఉద్యోగాల వైపు వాళ్ళు వెళ్తే బాగుంటుంది అనేది నిర్ధారణ చేసుకుని వారితో కూడా ఒకసారి సంప్రదించి బయట ఎలా ఉంది అనేది 10 మందిని కనుక్కుంటూ, మనకి విద్య నేర్పిన టీచర్స్ని కూడా కనుక్కుంటూ, ఎందుకంటే పిల్లాడు 10 సంవత్సరాలు చదువుకుని 2 ఏళ్ళు ఒక చోట చదివి ఇంటర్మీడియట్ అన్నప్పుడు వారికి తెలుస్తుంది వీరు ఎటువైపు వెళ్తున్నారు, దేనివైపు ఆకర్షితులు, దేన్ని మనకి ఎక్కువగా తీసుకుంటున్నారు. వారి సంప్రదింపులు తీసుకొని చివరిగా జ్యోతిష్యుడిని కూడా సంప్రదించి వారికి వెళ్ళినట్టయితే వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఎందుకంటే రాని దానికోసం, లేని దానికోసం, కాని దానికోసం ఎక్కువ ప్రయత్నాలు చేయకుండా మనము దేంట్లో వెళ్తే తొందరగా మనం సెటిల్ అవుతాము, అలాగే దేని రంగంలోకి వెళ్తే మనకి ఆదాయ వనరులు అనేవి ఎక్కువగా ఉన్నాయి, అలాగే ప్రస్తుత సమాజానికి అనుగుణంగా చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.